హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫైనల్గా అయితే మా ఇంటికి అయితే మేము వచ్చినాము. నైట్ వచ్చేసరికి 10:30 అట్లా అయింది. వచ్చి ఇంకా అసలు ఏం చేయలేదు. ఇంకా ఉమా అని నేను కార్ అక్కడ పెట్టి వచ్చేలోపు వీళ్ళైతే అసలు ఎక్కడ సామాన్ అక్కడ లగేజ్ అక్కడే ఉండి పడుకున్నారు. మామూలు పడుకోలేదు. ఇంకా అసలు ఒకళ్ళమంటే ఒకళ్ళు మస్తు పడుకున్నారు.
స్నానం చేసి గీజర్ వేసుకుని
స్నానం చేసేసి ఇంకా పడుకున్నారు. నేను వచ్చేసరికి పడుకోలే, అప్పుడే పడుకోదు అనుకున్నా.
జ్వరం తగ్గింది నాకు.
వచ్చేసరికి మొత్తం నిద్రపోయారు. దీవెన బాబు, ఉమా ఇంకా అసలు మామూలు సొయ్యి లేకుండా పడుకున్నారు.
పిల్లొచ్చింది.
పిల్లి వచ్చింది. యాక్చువల్గా డోర్ తీసి పడుకున్నారు అనమాట వాళ్ళు. నేను వస్తా అని చెప్పేసి నేను వస్తాక పిల్లి వచ్చి ఇక్కడ ఫ్రిడ్జ్ దగ్గర ఉంది, ఫ్రిడ్జ్ మీద ఏమో ఉంది. నన్ను నా సౌండ్ విని టక్కుని దూకింది. దూకి బెడ్రూమ్లోకి పోయింది, బెడ్రూమ్లోకి కిందికి పోయింది. ఏ బయటికి రా బయటికి రా అనగానే వచ్చేసి ఇక మెట్ల మించి పైకి వెళ్ళిందో మరి పైకి వెళ్ళింది, మరి తర్వాత కిందికి వెళ్ళిందో లేదో తెలియదు. మా దీవెన్ బాబు అయితే ఇంకా మామూలు పడుకోలేదు. ఇంకా చూడండి లగేజ్ అయితే అసలు మొత్తం ఇక్కడే ఉంది.
నేను మా అమ్మకి హెల్ప్ చేస్తాను.
వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తారంట. మంచిది, చాలా మంచిది. Thank you so much. మాకు కూడా అదే కావాలి. ఇది చూడండి లగేజ్ ఎంత ఇక్కడే. అసలు ఇంకేం చదవలేదు, మొత్తం ఎక్కడిదక్కడే ఉంది. ఇప్పుడు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళి వీళ్ళకి బుక్స్ తీసుకురావాలి, మళ్ళీ వాటి కవర్స్ తీసుకురావాలి. కవర్స్ వాళ్ళే వేసుకుంటారు అనుకోండి, దీవెన వేసుకుంటుందంట, మా దీవెన చెప్పింది. ఉమాకైతే నిన్న మళ్ళీ ఫీవర్ వచ్చిందనమాట. అంటే ఫీవర్ అంటే ఒళ్ళు కొంచెం అది జర్నీకో లేకపోతే అలసిపోవడం వల్ల ఏమో తెలియదు.
తినడం
మళ్ళీ అందులో ఒకటి బీపీ డౌన్ అయింది నిన్న. బీపీ డౌన్ అయితే మళ్ళీ ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకొని 2 గ్లాసెస్ 3 గ్లాసెస్ మజ్జిగ తాగింది. అలా చేసింది. అసలు ఒక రకంగా చేసింది నిన్న. అసలు వెరైటీ వెరైటీ చేసింది.
అన్నమే తినలే నేను ఫంక్షన్ కాడికి పోయినా.
మేమందరం అన్నం తిన్నా, అందరం అన్నం తిన్న తర్వాత లాస్ట్కి ఏమో సపరేట్ కూర్చొని అన్నం తిన్నది అదనమాట. ఇప్పుడైతే ఇంకా సర్దాలి ఇవన్నీ లగేజ్.
బ్యాగులు అందుకురా నాని.
దీవెన్ బ్యాగ్స్ అంట అగో
ఏం పెట్టు?
తమ్ముడు చూడు, తమ్ముడు చూడు,
అవి ఫస్ట్.
ఇల్లు వెళ్ళేటప్పుడు క్లీన్ చేసి వెళ్ళాం కాబట్టి ఫ్యాన్లు, సీలింగ్
ఇంకోటి ఏంటంటే
తమ్ముడు,
కొంచెం
మీరు వీడియో చూసినారు కదా, మేము ఊరికి వెళ్ళే ముందే మొత్తం క్లీన్ చేసి ఫ్యాన్లన్నీ క్లీన్ చేసి తూడ్చి ఇల్లంతా
తమ్ముడు చూడు, ఇగో.
తీసుకురా నాని.
ఊడ్చి డస్ట్ అంతా తూడ్చి వెళ్ళినాం కాబట్టి ఇంట్లో మంచిగా ఉంది. అసలు ఇక ఫ్యాన్స్ కానీ లేకపోతే బూజు కానీ డస్ట్ కానీ ఏసీ కానీ ఇవన్నీ ఏమీ పట్టలేదు, మంచిగా ఉన్నది.
దీవెన
అప్పుడే చెప్పినాం కదా, మనం వచ్చిన తర్వాత ఓపిక ఉండదు, మళ్ళీ
అమ్మ నాకు కట్టుకున్నా.
నీకు కూడా కడతాను.
వచ్చినాక ఓపిక ఉండదని చెప్పి ముందే చేసుకొని పోవడం వల్ల మంచిదైంది. ఇప్పుడు మేము మంచిగా మామూలుగా సర్దుకుని మామూలుగా ఊడ్చి తూడ్చుకుంటే సరిపోతుంది. ఇంకొకటి
నాకు ఇలాంటి బ్యాగ్.
మాకు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది పక్కన. ఆల్రెడీ స్లాబ్లు వేసేసారు, పైదాకా వచ్చినాయి. ఇప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేశారంటే అవతల సైడ్ నుంచి మొత్తం బస్తాలు పెట్టారు, అంటే మాకు సిమెంట్ బయటికి ఇంట్లోకి పడకుండా. ఇంకా మొత్తం చీకటి అయితే అయిపోయింది, లైట్స్ వేసుకొని ఉన్నాం చూడండి. ఇప్పుడు డే టైంలో మామూలుగా ఇప్పుడు మబ్బులు మబ్బులే ఉంది. వర్షాకాలంలో కొంచెం మాకు చీకటిగా ఉంటుంది, ఎందుకంటే ఎండ రాదు కాబట్టి. ఇప్పుడు ఎండ కూడా లేదు బయట. ఇంకా అయినా సరే మాకు ఇంకా తప్పదిగా ఇప్పటి నుంచి ఇవన్నీ మూసేసే మూసేసినట్టే ఉంటుంది. ఇంకా అది యాక్చువల్గా తీస్తారు అనుకో, తర్వాత తీస్తారు అయిపోయిన తర్వాత. కానీ తీసిన తర్వాత కూడా అవతల గోడలు ఉంటాయి, ఇల్లు ఉంటుంది కాబట్టి మాకు లైటింగ్ అయితే మొన్నటిదాకా మంచిగా సన్ వచ్చేది అక్కడ కొంచెం, ఇంకా సన్ కూడా రాదు, అది వెల్ లైటింగ్ ఉండదు. ఇటు నుంచి వస్తే ఇంకా దాంట్లోంచి రావాలి కొంచెం ఏదైనా వస్తే వెళ్తురు. కానీ అంటే ఇంతకుముందు అది ఏంటంటే వాన వచ్చినప్పుడు కొంచెం జల్లు వచ్చినప్పుడు నీళ్ళు పడేవి, ఇప్పుడు పడవు, అదొకటి ఉంటుంది. ఇంకా కిచెన్ అయితే పెద్దగా సర్జరీ అయితే ఏం లేదు, మ్యాక్సిమం అంతా నీట్గానే ఉన్నాయి అన్నీ, మామూలుగా పై పైన దులుపుకోవడము, క్లీన్ చేసుకోవడము. ఇంకా ఈరోజు సాటర్డే, మళ్ళీ రేపు సండే కాబట్టి 2 డేస్ ఇంకా హాలిడే ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా దీవెన వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తారు, దీవెన వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తారు. నేను ఇప్పుడు మళ్ళీ ఇంకా నేను బయటికి వెళ్ళేసే పని ఉంది, బయటికి వెళ్ళాలి, వీళ్ళకి బుక్స్ తేవాలి, కవర్స్ తేవాలి, ఇంకా స్టేషనరీకి వెళ్ళాలి, ఇవన్నీ పని ఉన్నాయి అన్నమాట.
స్టేషన్కి వెళ్ళాలి, కొనుక్కోవాలి. నేను కూడా వెళ్తాను, తమ్ముడు రాడు.
ఏ నేను వస్తా స్టేషనరీకి.
రౌండ్ చేసి దాంట్లో నుంచి ముడితి.
ఏంటో వాళ్ళ అమ్మకి ఏదో కడుతున్నాడు దీవెన్ బాబు. నైట్ వచ్చి అసలు నేను కూడా
గట్టిగా ఒక ముడి.
చాలా రోజులైంది మా ఇంట్లో మా బెడ్ మీద పడుకోక.
ప్రశాంత నిద్ర సరిపోయింది.
అసలుకి హాయిగా అనిపించింది. మా అది ఎన్ని ఎక్కడికి వెళ్ళినా, ఎంత దూరం పోయినా, ఎక్కడికి వెళ్ళినా సరే మన ఇంటికి వచ్చి మన బెడ్ మీద పడుకుంటే ఆ సుఖమే వేరుంటుంది.
కొంచెం పెద్దగా ముడి.
కానీ నాకు నైట్ ఇది ఏంది ప్లేస్ సరిపోలే కొంచెం.
నాకు కూడా.
ఎందుకు సరిపోలే
కాదు
నేను
చెప్పనా,
నానా.
వచ్చేసరికి వీళ్ళు పడుకున్నారు.
పడుకున్నారు నేను వచ్చేసరికి.
దీవెన అయితే ఇంత వచ్చింది.
ఈవెన్ అంట ఏం రో
ఆ? ఏంటి ఏమన్నావు చెప్పు నువ్వు ఫస్ట్ నవ్వకుండా. ఏమన్నావు చెప్పు.
ఏ ఏ
దీవెన అన్నా.
ఏమైందంటే నేను వచ్చేసరికి వీళ్ళు నిద్రపోయారు. ఇక అంటే దీవెన్ బాబు వెళ్ళి అట్లా లాస్ట్కి ఇట్లా కాలు చేతి పెట్టి పడుకున్నాడు. ఇంకా నేను జరపలేక, ఇంకా జరపదులే పాప పడుకున్నా, మరీ జరిపితే మళ్ళీ మేలుకు వస్తాను.
కాదు నానా, నేను ఇటు సైడ్ అమ్మకెళ్ళి వస్తున్నా, వాడు మాత్రం మీకెళ్ళి వస్తుండు.
అయితే మధ్యలో ఒక కూపంగా సరిపోతా.
నువ్వు మరి ఇటు రావాలి కదా.
ఇంకా ఇవాళ అయినా ఇవాళ అక్కడ ఇక్కడ పడిపేసుకుని పడుకుంటున్నాము దీవెన్ బాబు, వాడు కూడా ఫ్రీగా పడుకుంటాడు.
నేను అనుకుంటున్నా.
నువ్వు కదా పడుకునేది ఇక్కడ.
నేను అనుకుంటున్నాను ఈరోజు.
అంత సీన్ నా బెట్. తమ్ముడు చాలా బాగున్నావు, నీ హెయిర్ కట్ చూపిస్తావా?
యాక్చువల్గా మాకు హైదరాబాద్లో వెదర్ అంత హీట్ ఏం లేదు ఇప్పుడు, కానీ నైట్ మేము ఏసీ వేసినాం. ఎందుకంటే 20 డేస్ నుంచి
ఇన్ని రోజులు
ఏసీ ఏసీ
మనకి డోర్స్ అన్ని క్లోజ్ చేయడం వల్ల హీట్ అంతా అంటే కొంచెం జిడ్డు జిడ్డుగా ఆ ఉబ్బ ఉబ్బ అట్లనే ఉంది. అందుకని చెప్పేసి కొద్దిసేపు ఏసీ వేసిన తర్వాత కొద్ది ఒక ఇట్లా ఒక మధ్య <laughs> ఒక మధ్యరాత్రి అంటే మిడ్ నైట్ వరకు వేసేసిన.
ఏసీ ఉంది కాబట్టి మేము వేసాం.
వేసిన తర్వాత ఇంకా బంద్ చేసిన తర్వాత అప్పుడు సరిపోయింది మాకు. ఇంకా ఏసీ అవసరం లేదు.
ఏం చేస్తున్నా?
వద్దు, అటు నుంచి కడుపులో వస్తుంది.
తెగుద్ది తెగుద్ది తెగు. నువ్వు మోస్తావు నాకు తెలుసు.
అబ్బా
మా సదరండి.
చదరాలా?
నేను చదువుతలే, ఆగు.
మీరే చదవండి.
జిప్ ఓపెన్ చేయి.
నేను బయటికి వెళ్ళాలా ఏదో పని ఇందాక అనుకున్నాను.
స్కూల్.
స్కూల్కి అడిగాను.
బనానా.
కేక్స్.
ఈవినింగ్ తెద్దాం కూరగాయలు అవి.
కూరగాయలు తేవాలి.
ఏంటి ఈ అమ్మ నీ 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 ర్యాక్లో పెట్టినా?
నైటీలు పెట్టు.
మీకు అన్ని దమ్మరాకు
ఎందుకు అన్నాడు అన్నీ.
కానీ ఇంకా మొత్తం సర్దుకోవాలి. సర్దుకొని ఇప్పుడు మళ్ళీ వంట చేయాలి, తినాలి మళ్ళీ.
గో.
అంటే ఇప్పుడే ఏం టిఫిన్ చేసినాం అనుకుంటున్నారా? మా ఇవి ఉన్నాయి కదా మా టిఫిన్ టీ అప్పలు.
అమ్మ ఎక్కడ పెట్టాలి?
అదిగో నాన్న ప్యాంట్ది అక్కడ
ఇక్కడ.
టీ అప్పలు తినేసినాము.
దాని పక్కన
ఇంకా అంటే టిఫిన్ చేసి మళ్ళీ
ఇదా?
తీసేది.
బయట నుంచి తేవడం ఎందుకని ఇంకా అందరం తింటాం కాబట్టి
నాన్న బయట నిన్న బయటనే తిన్నావు.
కొంచెం టిఫిన్ చేసేసి పని చేసేసుకుంటే ఇంకా అప్పటికే లంచ్ టైం అవుతుంది.
చింత చిగురు తెచ్చా.
చింత చిగురు మొన్న ఆయన ఈసారి మరీ ఎక్కువ తిన్నాం, చింత చిగురు ఎక్కువ తినేసినాం.
నానా
ఓకే ఓకే అండి, ఇదనమాట. మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you.
తమ్ముడు ఏదేదో ప్రయత్నిస్తున్నారు.
ఏంట్రా అందట్లేదా?
నానా మీ షెల్ఫ్లో పెట్టడానికి ఇప్పుడు చూడండి
వద్దు, అది వదిలిపెట్టు, అది
నేను తర్వాత పెడతలే.
వాడు ఏమేమో చేస్తున్నాడు.
ఇరుగుతాయి.
దాన్ని.
అక్కకి పెడుతుంది కావాలంటే.
వాడిస్తాడా? అయ్యడు.
చిన్నగా.
ఇంకోటి, నేను 20 డేస్ నుంచి నైట్ మామూలుగా సినిమాలు చూడడము ఏదో ఒకటి చేస్తుండే ఇక్కడ ఉంటే. అక్కడ పోయిన దగ్గర నుంచి అసలు నేను నైట్ ఫోనే చూడట్లేదు. అంటే ఫోన్ జస్ట్ చూసి బంద్ చేసి పడుకుంటున్నా అంతే. ఇంకోటి అక్కడ నెట్ ఉండదు, మళ్ళీ ఇయర్ ఫోన్స్ అవి కూడా తీసుకుపోలేదు, మర్చిపోయినా ఇక్కడే. ఇంకా అసలు ఏమీ చూడలేదు. 20 డేస్ 25 డేస్ అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్ కొద్దిసేపు ఇంకా ఫోన్ చూసిన. ఏం చూసినా
ఎప్పుడు
ఫోన్ చూసేంత ఒప్పుకుందా మీకు?
నాకు నిద్ర రాలే. నిద్ర వస్తుంది కానీ మంచిగా బాగా నిద్ర వచ్చేదాకా ఉండి
నాకు కూడా అంతే. ఎంత అంటే
పడుకుంటే ఎమ్మటి నిద్ర రావాలి, మళ్ళీ మెసలొద్దు అటు ఇటు.
అక్కవి
కాదు
హిట్ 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 సినిమా చూసిన, హిట్ 3.
ఇంకా అక్క టీ షర్ట్స్.
కాదు నాన్న, నేను ఎట్లా అంటే ఫోన్ చూస్తానా, చూస్తూ చూస్తానా, ఇట్లా కళ్ళు ఇట్లా
వాడికి చెమట వస్తుంది, ఫ్యాన్ పెట్టండి.
ఏసీ వేసుకోరాదు.
మూసుకునేలాగా చేస్తారు కదా నాన్న. నాన్న చూడండి ఇగో ఇట్లా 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 కళ్ళు ఇట్లా మూస్తారు కదా, అప్పుడు ఫోన్ ఇట్లా బంద్ చేసి అక్కడ పనుకుంటా.
టీ షర్ట్స్ ఇక్కడ పెట్టా, అది మంచిగాను.
ఓకే అండి, thank you.
నీ షార్ట్స్
చదువు భారం అంటే ఇదేనేమో. అమ్మో ఇంత బరువు ఉంది.
బెడ్ మీద పెట్టండి, ఇల్లు కొనాలి.
అది ఇప్పుడు ఎవరెవరివి?
ఏం పెద్ద డిఫరెన్స్ ఏం లేవు నీకు తమ్ముడు సబ్జెక్ట్స్కి పెద్దగా.
అక్క ఇవన్నీ నా బ్యాగ్లో ఎందుకు పెట్టినా ఇవన్నీ? ఆ?
ఆగు తమ్ముడు.
ఇది తమ్ముడిది, ఎందుకంటే కొన్ని తక్కువ ఉన్నాయి.
ఓహో అర్థమైపోయిందిలే.
అయినా కొన్ని తక్కువ ఉన్నా సరే 100 రూపీసే డిఫరెంట్ నీకు తమ్ముడి బుక్స్కి, ఓన్లీ 100 రూపీస్.
సేమ్ కాస్ట్, సేమ్ marks రావాలి.
నేను చూస్తాను మళ్ళీ చూడండి, వీటికి కవర్స్ ఇవి సరిపోవు అంట.
వేసుకున్న తర్వాత మళ్ళీ సరిపోతే
5 6 తెచ్చిన ఇవి బండిల్స్ ట్రాన్స్పరెంట్ 6 అయితే సరిపోవు అంటున్నారు ఆయన.
అమ్మ అవి అక్కడ పెట్టు, ఇక నాకు అవసరం
చూద్దాం.
నాకు తెలిసి మ్యాక్సిమం సరిపోవు, ఎందుకంటే నీవు ఒక్కదానికే సరిపోతాయి.
ఇంకా అలా.
మళ్ళీ పిన్స్, స్టాప్లర్ పిన్స్ తీసుకొచ్చిన. మళ్ళీ ఎరేజర్ ఒకటి కొన్నాడు. ఎరేజరు, స్టాప్లర్ పిన్స్, ఇవాళ ఈయన పెన్సిల్ ఒకటి, పౌచ్.
నా బ్లాక్ పెన్ తీసుకొచ్చారుగా. అమ్మయ్యా
ఆ ఎరేజర్ కట్ చేసి ఇవ్వండి వాడికి.
ఏ ఎందుకు?
మొత్తం పోగొడతాడు.
అవును మరి ఇంత వేస్ట్ చేస్తావు.
లాస్ట్ టైం 3 వేస్ట్ చేసిన.
నేను వేస్ట్ చేయను, నేను వేస్ట్ చేయను నాన్న.
ఇప్పుడు కాదు, ఓపెన్ చేసిన తర్వాత వేస్ట్ చేయడు కానీ పోగొడతాడు.
దీవెన్ పోతే మొత్తం పోతుంది, నువ్వు ఒక్కరోజే ఇంత పోతుంది. కొంచెం చేసుకున్నావు అనుకో, సగం పోయినా ఏం కాదు అప్పుడు.
చాలాసార్లు పోగొట్టాడు, చాలాసార్లు పోగొట్టాడు.
ఇంత ఇంత పెద్దది తీసుకున్నావు, మళ్ళా చిన్నవి తీసుకొని నువ్వు చిన్నవి ఒక 2-3 తీసుకోవచ్చుగా.
అమ్మా అయినా వాడి దగ్గర చాలా ఉన్నాయి అదే తెలుసు.
ఉన్నా మళ్ళీ తీసుకున్నావా?
ఎన్ని ఉన్నాయి చెప్పు?
హలో అండి, అందరికీ నమస్కారం.
ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడైతే నేను వెళ్ళి స్కూల్కి వాళ్ళకి బుక్స్ తీసుకొని వచ్చిన.
ఒక్కటే ఒకటి ఉంది, అది కూడా
ఈరోజు మళ్ళీ ఇప్పుడు ఇంకేం చేయాలి, ఇప్పుడు మళ్ళీ కవర్స్ అన్నీ వేయాలి. అయితే మా దీవెన్ బాబు ఏమంటున్నాడు, నాకు ఒక్కసారి చూపించండి నేను వేసుకుంటా అంటున్నాడు. కాకపోతే ఏం చేస్తాడంటే వేస్ట్ ఎక్కువైపోయింది కవర్స్. మనం 2-3 వేసేదానికి వాడు ఒక్కడికే వేస్తాడు తెలుసు.
అక్క లాస్ట్ ఇయర్ కూడా వేసుకోలే, కొన్నే వేసుకుంది లాస్ట్ ఇయర్. లాస్ట్కి వేసుకో మమ్మీ అంటే.
దీవెన్ అన్ని
నాయి కాదు అవి.
ఎవరి మరి చూడండి, ఎరేజర్స్
నా బ్యాగ్లో ఒకటి ఉంది, అది వాడినా.
ఇది ఒక్కటి నాది, అది మాత్రం నాది కాదు.
2 ఉన్నాయి. మరి నీ బ్యాగ్ నీ పౌచ్ ఎట్లుంది?
వాడచ్చు కదా, నాకెందుకు?
అక్క పెట్టిందంట ఇందాక అన్నీ.
సరే దీవెన్ పనికి వస్తాయిలే, పాతది వాడు ఫస్ట్.
సరే దీవెన్ ఓకే, యూజ్ అవుతాయి కదా. ఇది వాడుకో ఇంట్లో. నీవు తీసుకో, నీకు వద్దుగా, నువ్వు తీసుకో 2. ఇది ఉంచు,
నాకు వద్దు.
సరే కవర్ చేస్తాడు
ఇది ఉంచు.
అది నాది, ఎవరు వాడు?
మళ్ళీ.
ఎవ్వరు వాడరు, నువ్వే, నీకే. అక్క ఎందుకు వాడుతుంది ఎరేజర్? అక్కకేం అవసరం? అక్క పెన్, ఆయన అక్క పెన్నుతోనే ఎక్కువ రాసేది.
నాది ఆల్రెడీ ఉంది.
అయితే ఇప్పుడు
అది కూడా నేను నీకే ఇచ్చిన.
దీవెన బుక్స్కేమో 8300 రూపీస్, దీవెన్ బాబు బుక్స్కేమో 8200 రూపీస్.
నానా ఇది నానా
ఓన్లీ 100 రూపీస్ డిఫరెంట్ మాత్రమే.
నానా అక్కడ పెట్టండి దీన్ని.
ఓన్లీ డిఫరెన్స్ 100 రూపీస్ ఇద్దరికి.
ఫస్ట్ ఇది నాది.
నేనన్నా ఏంటండి ఇంత కాస్ట్ అంటే, అంతే సార్, మేము ఏం చేస్తాం సార్ అంటున్నారు. మరీ అసలు నిజంగా అండి చాలా అసలుకి కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది అన్ని. అంటే మా ఈ స్కూలే కాదు, ప్రతి స్కూల్లో అట్లనే ఉన్నాయి. బుక్స్కే చాలా అవుతున్నాయి, చాలా కాస్ట్ ఎక్కువ అవుతుంది.
ఇది కొంచెం నయం అనుకోవాలి.
ఇంకా అయితే ఇక్కడ బుక్ షాప్లో ఇందాక వెళ్ళినప్పుడు అడిగితే చాలా తక్కువ మీకు అంటున్నాడు ఆయన. అన్ని స్కూల్తో పోల్చుకుంటే మీకు చాలా తక్కువ అంటున్నాడు.
అప్పుడు అమ్మ అవునా తక్కువలే అనిపిస్తుంది. అయినా సరే ఎక్కువే, ఎందుకంటే మనం చదువుకుంటేప్పుడు అసలు ఇక ఎందుకులే ఇక మన చదువు
గవర్నమెంటే బుక్స్ ఇచ్చేది, నోట్స్ మేము కొనుక్కునేది.
బుక్స్ ఇచ్చేది అసలు బయట తక్కువనే ఉంటాయండి. కానీ స్కూల్లో ఏం చేస్తారంటే ఇక వాళ్ళే తీసుకొని థర్డ్ పార్టీ ఇవన్నీ లేకుండా డైరెక్ట్ వీళ్ళే చేసుకొని వాళ్ళకి దాంట్లో బుక్స్లో కూడా కొంచెం డబ్బులు ఉంచుకొని అట్లా చేస్తారనమాట. ఇంకేం చేస్తాం మనం, బయట దొరకవు, కంపల్సరీగా తీసుకోవాలి, తప్పదు.
నువ్వు తీసుకున్నావా? నేను ఇది తీసుకున్నా.
కానీ అన్నిటితో పోల్చుకుంటే మాత్రం వీళ్ళ స్కూల్లో చాలా తక్కువ అంట అన్ని స్కూల్తో పోల్చుకుంటే. అప్పుడే మాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించింది, ఓకేలే అని. ఇంకా అండి లంచ్ టైం కూడా అయిపోయింది.
ఖాళీ డబ్బా ఉంది.
ఇల్లు అందులో పచ్చడి దీపం.
మా దీవెన బాబు పెట్టమంటే మొత్తం అంతా కింద పడి మీద పడి రైస్ అంతా కింద పడేస్తున్నాడు.
నాన్న, నాకు కొంచెమే పెట్టండి.
ఎందుకు
నీకు కూడా పచ్చడి
నేను అంత తిన్ను.
ఎంత తినవు?
పచ్చడి.
అమ్మ నేను తినొచ్చా? వద్దు, నాకు వద్దు.
నాకు పచ్చడి కావాలి.
కర్రీ
ప్లేట్ చేయండి. ఈ ప్లేట్ నాన్న, ఈ ప్లేట్ చేయండి.
కర్రీ అయితే
కూరగాయలు ఏం లేవు ఇంట్లో.
చింత చిగురు ఉంటే చింత చిగురు వండేసింది. అలాగే మామిడికాయ పచ్చడి, కొత్త మామిడికాయ పచ్చడి. నేను చిన్నప్పుడైతే మామిడికాయ ముక్కలు ఏరుకొని ఏరుకొని వేసుకునేది, పెద్ద పెద్దవి.
కడుక్కొని
చిన్న చిన్నవి వస్తే అసలు పక్కకి పడేసేది.
కడుక్కొని తినేది.
నేను మరీ కనుక్కొని తినలేదులే.
దీవెన నీకు ఒక చిన్నది.
గ్రేవీ చాలా చేసినట్టుంది. ఓకే, మామిడికాయ
తమ్ముడు ఇద్దరు.
దీవెన వేయాల.
పచ్చడి మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చినాము.
దీవెన్
టేస్ట్ బాగుంది, నాకైతే నచ్చింది.
వేసుకుంటా.
మరీ స్పైసీ లేదు, మరీ
అత్తయ్య పెట్టింది ఎట్లుంది?
పుల్లగా ఉంది.
పుల్లగా ఉందా?
నాకైతే పుల్లగా ఉంది కొంచెం.
మామిడి పచ్చడి
అత్తయ్య అంటే ఏ అత్తయ్య?
కాయలు జలాలు
ఏత్తయ్య.
మీరు అత్తయ్య.
నాని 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 మీ నాని వాళ్ళ అత్తయ్య,
బాగుంది కానీ
మా అత్తయ్య కాదు వాళ్ళ అత్తయ్య.
3 మెంబర్స్ ఒక ఫ్యామిలీ అయితే అయిపోయారండి.
మొన్న 2 రోజులు ఉన్నప్పుడు ఖమ్మంలో మామిడికాయ పచ్చడి తిన్నాం.
ఇది పీసులు పీసు కుదరదు, అందుకే పీసులు.
అక్కడ వేసుకో.
దీవెన్ కొంచెం వేసుకుని చాలా కలుస్తుంది చింత చిగురు.
నీకేమైనా మమ్మీ
చింత చిగురా, మామిడికాయ పచ్చడి.
మరి మూత అసలుకి తమ్ముడు మళ్ళీ అను.
రాదు. ఓ అంతే అంత వేసుకుని తినలేవు నువ్వు.
నాన్న
చాలా అవుతుంది డాడీ, అది కొద్దిగా వేసుకుంటే అంటూ చాలా అవుతుంది అది గ్రేవీ.
గోడ కాకరకాయలు చూసినాం ఖమ్మంలో. ఇప్పుడు ఉంటాయా షాప్లో, కూరగాయల షాప్లో
అప్పుడే వచ్చింటే అయినా.
నాన్న, ఇంత సరిపోయింది ఈ అన్నంకి.
వస్తాయి. దీవెన తిందురైగా.